P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్సుమాంజలు. ఈ ఛానల్ ద్వారా Aarogyame Mahabhagyam అనే శీర్షికను వరుసగా తీసుకుంటున్నాము. ఈ శీర్షిక ద్వారా రకరకాల వ్యాధులు, ఆ వ్యాధులు రావడానికి గల కారణాలను ఇత్యాది విషయాలను తెలుసుకుంటున్నాము. నా పేరు డాక్టర్ బాలకృష్ణ. ప్రతిరోజు ప్రతి ఎపిసోడ్లో ఎన్నో రకాల వ్యాధులు, ఆ వ్యాధులు వస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇత్యాది విషయాలను తెలుసుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా చర్మ వ్యాధి గురించి తెలుసుకుంటున్నాము. అదే psoriasis అని చెప్పేసేసి వినే ఉంటారు, చాలామందికి పేరు విని ఉంటారు. కాకపోతే రావడానికి కారణాలు ఏంటి, వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాలను కూలంకుషంగా ఈరోజు చర్చించుకుందాం. మామూలుగా అన్ని చర్మ వ్యాధుల్లాగే ఈ psoriasis అనేది కూడా ఒక రకమైన చర్మ వ్యాధి. ఇవి కతే చాలా విపరీతంగా ఎక్కువగా శరీర భాగంలో ఎక్కడైనా రావడానికి అవకాశం ఉంది. శరీర మూలాలలో లేదా తలపైన, వీపు మధ్యలో ఎక్కువగా చెమట వస్తున్నటువంటి ప్రాంతంలో ముఖ్యంగా ఇది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎలా అంటే చూడ్డానికి అదో రకమైన వింత వ్యాధి. ప్రతి దగ్గర ఆయన దగ్గర కురుపులు పురుపులుగా బిందుల్లాగా ఏర్పడి చాలా దురద వేస్తుంది. మనం ఒకవేళ గిల్లినట్టయితే లేదా ఏదైనా చేసినట్టయితే తెల్లగా పొలుసుల్లాగా తెల్లటి పొట్టులాగా లేస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద రింగ్స్ లాగా మామూలుగా three inches four inches like that శరీర భాగాలలో ఏర్పడుతుంది. ర్యాషెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే చర్మంలో ఉన్న తేమ తగ్గిపోవడంతో ఇలా తయారవుతుంది. దీన్ని టేర్ ఆఫ్ స్కిన్ అంటారు. స్కిన్ టేర్ అవ్వడం, చర్మం ఎక్కువగా తడారిపోవడం, చర్మంలో తేమ శాతం తగ్గడం వల్ల ఈ రకమైనటువంటి వింత జబ్బు వచ్చే అవకాశం ఉంది. దీనికి ఇది ఎందువల్ల వస్తుంది అనంటే రక్తదోషం అవ్వచ్చు, పిత్తదోషము దాదాపుగా ఉంటుంది. తర్వాత మనం తీసుకునేటటువంటి ఆహార నియమాలు, తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు ఇత్యాది విషయాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ మందిలో ఈ మలబద్ధకం ఉండడం, అజీర్ణం, అజీర్తి ఉండడం, మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోవడం ఇత్యాది విషయాలు పరిగణలోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఉన్నటువంటి సందర్భాల్లో ఈ సోరియాసిస్ అనే వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మనం అనుకున్న ప్రకారంగా పైన చెప్పిన విధంగా ఏదో ఒక కారణంతో సోరియాసిస్ అనే వ్యాధి వచ్చింది అనుకుంటే మరి ఏం చేయాలి అని చూస్తే, ఎప్పుడైతే మనకు సోరియాసిస్ వస్తుందో అప్పుడు ముఖ్యంగా జాగ్రత్తలను పాటించడం. జాగ్రత్తలు ఏంటి అనుకున్నట్లయితే నీటిని ఎక్కువ తాగడం, తర్వాత ఎక్కువగా దుమ్ము ధూళి ప్రదేశాల్లో తిరగకపోవడం, అత్యధికంగా వేడి ప్రాంతాల్లో ఉండకపోవడం, ఎండ, వేడి, వర్షం ఇలాంటివి మామూలుగా జరుగుతున్నటువంటి వాటిని, వాతావరణ పరిస్థితులను డైరెక్ట్గా మన శరీరం పైన పడకుండా చూసుకోవడం ఎంతైనా మంచిది. ఎక్కువ వేడిని శరీరం తట్టుకోలేదు మరియు ఎక్కువ చలిని తట్టుకోలేదు. అదేవిధంగా వర్షంలో తడవడము మంచిది కాదు. ఏదైనప్పటికీ సమశీతోష్ణంగా సమానంగా ఉండడమే ఇలా జబ్బు బారిన పడ్డ వాళ్ళకి అవసరమవుతుంది. ఇంకా మామూలుగా ఎలాంటి ఆహారాలు తీసుకోకూడదు అనే దాని గురించి ముందుగా చర్చించుకుందాం. ఎక్కువగా ఫ్రై ఫుడ్స్, వేపుడు పదార్థాలు, నూడిల్స్, పిజ్జాస్, బర్గర్స్ ఇత్యాది ఆహార పదార్థాలను అసలే తీసుకోకపోవడం మంచిది. ఈ బయట ఇస్తున్నటువంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫ్రై రైస్ కానీ ఫ్రై ఫుడ్స్ కానీ అలాంటివి అసలే తినకూడదు. ఇలా పైన చెప్పినటువంటి ఆహార నియమాలను పాటిస్తూ నిషిద్ధమైన ఆహార పదార్థాలను తీసుకోకపోవడం చాలా మంచిది, ఉత్తమోత్తమం కూడా. ఇంకా తీసుకోవలసినటువంటి ఆహార పదార్థాలు అన్ని రకాల ఆకుకూరలు, పరిశుభ్రమైనటువంటి తాజా కూరగాయలను తినడం ఎంతైనా మంచిది. ఎక్కువగా పళ్ళ రసాలు, పళ్ళు తీసుకోవడం చాలా మంచిది. ఇలా ఈ విధంగా తీసుకోవడం వల్ల కొంతవరకు నీటి శాతం పెరిగే అవకాశం ఉంటుంది శరీరంలో. ఇంకా చేదు కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం, చేదు ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. దీనివల్ల పిత్తదోషం సమంగా ఉండి తగ్గి త్వరగా ఈ సోరియాసిస్ బారిన పడినటువంటి వ్యక్తులకి స్వస్థత చేకూరుతుంది. ఇలా ఇంకా కూరగాయల రసాలు, హెక్స్ట్ టమాటో సూప్ కానీ లేదా గ్రీన్ పీసెస్, గ్రీన్ ఆకుకూరల రసాలు హెక్స్ట్ అంటాం, కషాయంలాగా చేసుకుని రోజు ఉదయం సాయంత్రం తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల కూడా మనం తీసుకున్నటువంటి కూరగాయల రసాల వల్ల ఒంట్లో ఉన్నటువంటి మలినాలు త్వరగా బయటకు విసర్జించబడతాయి. దీనివల్ల రక్తశుద్ధి కూడా త్వరగా జరిగే అవకాశం ఉంది. కావున కూరగాయల రసాలు కానీ ఆకుకూరల రసాలు కానీ తయారు చేసుకుని తాగడం ఎంతైనా మంచిది. ఇలా ఈ విధంగా ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే తొందరగా సోరియాసిస్ బారి నుండి బయటపడే అవకాశం ఉంది. ఇంకా ఈ విధంగా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా మంచిది. ఇది తగ్గడానికి మనం ఇంట్లో ఏమైనా వైద్య ప్రక్రియలు చేసుకోవచ్చా అని ఆలోచించినట్లయితే ఒక చిన్న ఆయుర్వేదిక్ చిట్కా ఇంట్లోనే చేసుకునే అవకాశం ఉంది. గంధం ఒక ఇరవై గ్రాములు, తర్వాత మాని పసుపు ఇరవై గ్రాములు, శ్రీగంధం ఇరవై గ్రాములు, ఈ విధంగా తీసుకొని సమాన భాగాలుగా ఈ చూర్ణాలను తీసుకొని అన్నింటినీ జాగ్రత్తగా కలుపుకొని వాటిని ఒక లేపనంలాగా తయారు చేసి పెట్టుకోవాలి. మనకు అవసరం ఉన్న రోజు ప్రతిరోజు కూడా ముఖాన్ని చల్లటి నీటితో ముందు పరిశుభ్రపరచుకొని ఆ తర్వాత ఈ తయారుగా ఉన్నటువంటి లేపాన్ని ముఖం పైన అప్లై చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే సోరియాసిస్ ఉందో శరీర భాగాల్లో అంతటా వ్యాపిస్తుందని తెలుసుకున్నాము. ఎక్కడైతే వ్యాపించి ఉందో వాటిపైన, ఆ బిందువులపైన ఈ తయారుగా ఉన్నటువంటి లేపనాన్ని అప్లై చేసి ఒక పది నుంచి ఇరవై నిమిషాల వరకు అలాగే ఉంచి వాటిని చల్లటి నీటితో శుభ్రపరచుకోవడం ఎంతైనా మంచిది. ముఖ్యంగా స్నానానికి ముందు ఉదయం ఇలా ఈ విధంగా ఈ లేపనాన్ని శరీర భాగాల్లో పూర్తిగా అప్లై చేసుకుని ఇరవై నిమిషాల పాటు ఉండి గోరువెచ్చటి నీళ్ళతో మనం స్నానం ఆచరించినట్లయితే చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా సోప్స్, బాత్ సోప్ వాడకపోవడం చాలా మంచిది. సోప్ వాడడం వల్ల దానిలో ఉన్నటువంటి డిటర్జెంట్, సోప్ లిక్విడ్స్ అలాంటివి మన శరీరానికి హాని చేస్తాయి. కాబట్టి ఈ సబ్బులు వాడకపోవడం మరీ శ్రేయస్కరం. వాటికి బదులుగా, సబ్బులకు బదులుగా బాత్ పౌడర్స్ లేదా సున్నిపిండి దొరుకుతుంది. ఇది తీసుకొని స్నానానికి సబ్బుకు బదులుగా సున్నిపిండి వాడినట్లయితే ఎంతైనా మంచిది. ఎక్కువ మార్లు ముఖాన్ని, శరీర భాగాలు ఎక్కడైతే ఎఫెక్ట్ అయినాయో వాటిని చల్లటి నీటితో పరిశుభ్రపరచుకోవడం చాలా మంచిది. ఇలా ఈ విధంగా వాటిని శుభ్రపరచుకున్నట్లయితే, ఎప్పటికప్పుడుగా శుభ్రపరచుకున్నట్లయితే తొందరగా సోరియాసిస్ బారి నుంచి బయటపడే అవకాశం ఉంది. ఈ విధంగా పైన చెప్పినటువంటి సోరియాసిస్ అనే వ్యాధి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనే విషయాలను నేర్చుకున్నాము. మరియు ఈ చికిత్స హోమ్ రెమెడీ కూడా తెలుసుకున్నాము. ఈ విధంగా మనం జాగ్రత్తలు పాటించి ఈ పాటించినట్లయితే తగ్గే వరకు లేపనాన్ని అలాగే అప్లై చేస్తూ ఉంటే పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ అప్పటికీ తగ్గనట్లయితే లేదా ఈ మీకు ఈ మందు తయారు చేసుకునే సమయము చిక్కని పరిస్థితుల్లో తప్పకుండా మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే అది ఎందువల్ల వచ్చింది, ఏంటి ఇత్యాది విషయాలని పరిగణలోకి తీసుకొని పూర్తిగా మిమ్మల్ని సోరియాసిస్ బారి నుండి పూర్తిగా బయటపడగొట్టే అవకాశం ఉంటుంది. కావున అశ్రద్ధ చేయకుండా, అతి ఎక్కువ సమయం తీసుకోకుండా వైద్యులను సంప్రదించి వారు చెప్పిన ప్రకారంగా పూర్తి తగ్గే వరకు మందులు క్రమం తప్పకుండా వాడుతూ ఆహార నియమాలను పాటిస్తూ ఉంటే అతి తొందరగా సోరియాసిస్ బారి నుండి బయటపడే అవకాశం ఉంది. చర్మం పైన అక్కడక్కడ తెల్లగా మచ్చలు వస్తుంటాయి. దాన్నే తెల్లి సుబ్బం అని కూడా అంటారు. అవి రావడం వల్ల మనకి పెద్ద నష్టమేమి ఉండదు, ఏమీ అవ్వదు. పిగ్మెంటేషన్ లోపం వల్ల వస్తుంది. ప్రత్యేకంగా ఎందుకు వస్తుంది అని కూడా ఇద్దమిద్దంగా చెప్పే అవకాశాలు లేవు. కానీ వచ్చినప్పుడు మటుకు వాటిని కొంతవరకు మనం పూర్తి తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మెడపైన, అప్పుడప్పుడు నుదురు పైన, చెక్కిళ్ళ పైన ఈ తెల్లటి మచ్చలు వచ్చే అవకాశం ఉంది. వాడక భాషలో తెల్ల సుబ్బం అని చెప్పేసి అనుకుంటాము. ఇలా మచ్చలు వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అవి తగ్గుతాయా తగ్గాయా అని చెప్పడానికి సూక్ష్మ పరిశీలన ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా చూస్తే తెల్ల మచ్చల మధ్యలో కేశాలు, రోమాలు అంటే వెంట్రుకలు ఉన్నాయా లేవా మనం గమనించినట్లయితే తెలిసిపోతుంది మనకి. ఒకవేళ కేశాలు, రోమాలు లేవు అనుకున్న పరిస్థితుల్లో తెల్ల మచ్చలు తగ్గే అవకాశాలు చాలా తక్కువ. రోమాలు ఉన్నట్లయితే తొందరగా శుభ్రం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ విధంగా వచ్చినటువంటి శుభ్రం కాస్త అందవిహీనంగా ఉంటుంది. చెక్కిళ్ళ పైన, ముక్కు పైన, నుదురు పైన వస్తే మట్టుకి కొంచెం అందవిహీనంగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మందులతోని తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఇది వస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ముందుగా పరిశీలిద్దాం. జాగ్రత్తలు ఏంటి అంటే ఎక్కువగా ఎండకు వెళ్ళకపోవడం, ముఖ్యంగా చల్లటి నీటితో, పరిశుభ్రమైన నీటితో ఎక్కువసార్లు మొహాన్ని కడుక్కోవడం, ఎఫెక్ట్ అయిన ప్రాంతాలను నీటితో పరిశుభ్రపరచుకోవడం అనేది యథావిధిగా చేస్తుండాలి. ఇంకా ఆహార నియమాలకి వచ్చినట్లయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ముఖ్యంగా దీనికి తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలను పరిశీలిద్దాం. దీనికి ఏంటంటే నూనె పదార్థాలు, ఫ్రై ఫుడ్స్, పూర్తిగా నూనెలో వేపిన పదార్థాలను తినకూడదు. అలాగే junk foods, pizzas, burgers, cool drinks ఇత్యాది శీతల పానీయాలను, బయట దొరికే ఆహార పదార్థాలను అసలే తినకపోవడం చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఆయిల్స్ ఎక్కువగా శరీరంలో పేరుకుపోయి ఇలాంటి రకరకాల మచ్చలు లేదా ఈ డాట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ ఆహార పదార్థాలను పూర్తిగా మానివేయడం మంచిది. ఇలా పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలను పూర్తిగా నిషేధించడం, తీసుకోకపోవడం మంచిది. ఇంకా తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం తీసుకోవాలి. మరియు అన్ని రకాల కూరగాయలను, పళ్ళను, పాలను తీసుకోవచ్చును. అంతేకాక సమయానుకూలంగా భోజనం చేయడం, తర్వాత సమయానుకూలంగా నిద్రించడం చాలా మంచిది. ఎక్కువసేపు మనం టీవీ వీక్షించడం కానీ, ఎక్కువ సెల్స్ ఫోన్స్ను వాడడం కానీ చేయకూడదు. దీనివల్ల కూడా కళ్ళపైన ఎక్కువగా బరువు పడి ఈ ముఖం ప్రాంతంలో రక్త ప్రసరణ తగ్గిపోతుంది. దీనివల్ల కూడా కొంతవరకు ఈ తొందరగా తగ్గే అవకాశం ఉండదు. నిద్రలేమి వల్ల కూడా జబ్బులు త్వరగా తగ్గే అవకాశం లేదు. కావున ఈ పైన చెప్పినటువంటి నిషిద్ధమైనటువంటి పనులు చేయకపోవడమే చాలా మంచిది. ఇలా మరి సుబ్బెం ఏర్పడినప్పుడు, తెల్ల మచ్చలు చర్మం పైన ఏర్పడినప్పుడు మరి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇత్యాది విషయాలు నేర్చుకుని ఉన్నాము. ఆహార పదార్థాలు ఏవి తీసుకోవాలి కూడా చెప్పుకుని ఉన్నాము. ఒక రకమైనటువంటి వైద్య చికిత్సా విధానాన్ని చెప్తాను. ఇంట్లో చేసుకునే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లోనే అన్నీ దొరికే పదార్థాలతోనే చెప్తాము. ఏంటంటే ఒక ఐదు వందల ఎంఎల్ హాఫ్ లీటర్ వరకు నీటిని తీసుకొని అందులో ఒక చెంచాడు పసుపు వేసేసి బాగా మరిగించేసి పక్కన పెట్టుకోవాలి. కషాయంలాగా తయారు చేసి, అంటే వన్ ఫోర్త్ ఒక లీటర్ నీటిని తీసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే వరకు పూర్తిగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పాత్రలో ఉసిరి పెచ్చులు, ఎండిపోయినటువంటి ఉసిరికాయ పెచ్చులు అంటారు లేదా చూర్ణం, అలాంటివి తీసుకొని అవి కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఒక లీటర్ నీటిని వేసేసుకొని బాగా మరిగించి కషాయంలాగా చేసేసి అలా తీసుకున్న కషాయాన్ని కూడా తీసుకొని ఆ రెండు సపరేట్ సపరేట్ తీసుకున్న కషాయాలను ఒకందుట్లో వేసేసి దానికి ఒక లీటర్ నువ్వుల నూనెను కలిపి బాగా మరిగించాలి. అలా నూనె మాత్రమే మిగిలే వరకు పూర్తిగా మరిగించి ఆ తర్వాత అలా తయారైనటువంటి ఈ తైలాన్ని మంచి గాలిదూరిన సీసాలో భద్రపరచుకోవాలి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం అలా తయారు చేసుకున్నటువంటి నూనెని, తైలాన్ని తెల్లటి మచ్చలు ఎక్కడైతే చర్మం పైన ఏర్పడినాయో వాటిపైన మెల్లమెల్లగా అప్లై చేస్తూ ఉంటే క్రమంగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఉదయము సాయంత్రం ఈ విధంగా ఇలా తయారు చేసుకున్నటువంటి తైలాన్ని ఈ తెల్ల మచ్చలు ఏర్పడ్డ ప్రాంతంలో అప్లై చేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంచేసి ఆ తర్వాత ముఖాన్ని చల్లటి నీటితో కడిగితే చాలా మంచిది. దీనికి గాను బాత్ పౌడర్ లేదా సున్నిపిండి వాడడం శ్రేయస్కరం, లేదా అందుబాటులో ఉన్న శనగపిండితో కూడా శుభ్రపరచుకోవచ్చును. సబ్బులు ఏమాత్రం వాడకూడదు. ఈ విధంగా పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. పూర్తి తగ్గే వరకు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ తైలాన్ని వాడడం ఎంతైనా మంచిది. అలా మీకు తయారు చేసుకునే వీలు లేక లేదా సమయం చిక్కని పరిస్థితుల్లో తప్పకుండా మంచి ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి మంచి ఔషధాలను మీకు ఇస్తూ సరైన చికిత్సను అందిస్తూ మీకు పూర్తిగా ఈ తెల్ల మచ్చల బారి నుండి రక్షణ కల్పిస్తారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు మీరుగా షాప్లోకి వెళ్ళి ఏదో ఒక రకమైన సొల్యూషన్స్ కానీ, క్రీములు కానీ, తైలాలు కానీ ఏమాత్రం వాడకూడదు. దీనివల్ల ఈ తెల్ల మచ్చలు తగ్గకపోగా ఇంకా వేరే ఇతరత్ర వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కావున తప్పకుండా వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఈ పైన చెప్పుకున్నటువంటి రెండు రకాల చర్మ వ్యాధులను గమనించే ఉంటారు. వీటికి మేము చెప్పినటువంటి సరైన పరిష్కారాలు, జాగ్రత్తలు, ఆహార నియమాలు ఇత్యాది విషయాలని మీరు పాటిస్తూ ఈ వ్యాధుల బారి నుంచి పూర్తిగా రక్షణ కల్పించుకుంటారని ఆశిస్తున్నాను. సుబ్బెం కానీ సోరియాసిస్ కానీ ఇలాంటి జబ్బులు వచ్చినప్పుడు అలక్ష్యం చేయకుండా వచ్చిన వెంటనే అత్యంత త్వరగా వైద్యులను సంప్రదించడం కానీ, లేదా మీకు అనుకూలంగా ఉండి ఉంటే మేము చెప్పినటువంటి మూలికలను తీసుకుని చెప్పిన పాలలో చెప్పిన విధంగా తయారు చేసుకుని ప్రత్యేకంగా ఉంచి మీరు వాటిని వినియోగించినట్లయితే పూర్తిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలా కాని పక్షంలో తప్పకుండా మా వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇంకా పైన చెప్పినటువంటి ఆహార నియమాలు కానీ ఇంకా ఇతరత్ర జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా పాటించడం శ్రేయస్కరం. అలా కాని పక్షంలో జబ్బులు తగ్గకపోగా ఈ మచ్చలు కానీ సోరియాసిస్ కానీ ఇంకా ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. ఏమాత్రం అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా చెప్పిన విధానాలను, మందులు వాడే విధానం కానీ లేదా ఆహార నియమాలు కానీ పూర్తిగా క్రమం తప్పకుండా పాటించడం ఎంతైనా మంచిది. ఇంకా ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ ఆహార పదార్థాలలో ముఖ్యంగా తీసుకోవాల్సిన విషయాలు ఇంకొక రెండు మూడు ఆహార పదార్థాలు ఉంటాయి, చెప్తాను, వీక్షించండి. తీసుకోవాల్సిన ఆహార పదార్థాలలో రెండు స్కిన్ డిసీజెస్ గురించే నేర్చుకున్నాం. ముఖ్యంగా చేదు ఆకుకూరలను ఎక్కువ తీసుకోవడం మంచిది. కూరగాయలు కానీ లేదా ఇతరత్ర పదార్థాలు చేదుగా ఉండేటివి వారంలో ఒకటి నుండి రెండు సార్లు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఉదాహరణకి కాకరకాయ అవ్వచ్చు, లేదా ఆకుకూరలో మెంతి కూర అవ్వచ్చు. కనీసం వారంలో రెండు రోజులు చేదు కూరగాయలను తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల పిత్తదోషము తగ్గిపోతుంది. తద్వారా ఇలా వచ్చినటువంటి చర్మ వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఇంకా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకొని సమశీతోష్ణ స్థితిలో ఉండడం, వాతావరణంలో వేడికి వెళ్ళడం కానీ, పూర్తిగా చలిలో వెళ్ళడం కానీ, పూర్తిగా వర్షంలో వెళ్ళడం కానీ చేయకూడదు. దీనివల్ల ఇలా ఈ జబ్బుల బారిన పడిన వాళ్ళకి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. ఇలా ఈ వాతావరణ పరిస్థితుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్నట్లయితే ఈ వ్యాధి బారిన పడ్డవారు తొందరగా కోలుకునే అవకాశం ఉంది. చూస్తే చిన్న వ్యాధుల్లాగానే కనిపిస్తాయి. సోరియాసిస్ మటుకు చాలా పెద్ద జబ్బు. చాలామందికి ఈ వ్యాధితో ఎక్కువ కాలం బాధపడుతున్నారు. రకరకాల మందులు వాడడం, రకరకాల హాస్పిటల్స్ని సంప్రదించడం జరిగి ఉంటుంది. సోరియాసిస్ అనేది మామూలు విషయం కాదు. చూస్తే సింపుల్గా వాడడం అయినప్పటికీ ఇది సోకిన వాళ్ళకి, ఈ జబ్బు బారిన పడ్డ వాళ్ళకి వారి బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. దురద ఎక్కువగా ఉంటుంది. గిల్లినప్పుడు గిచ్చినప్పుడు కొన్నిమార్లు రక్తం పేరుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలా అందువల్ల ఈ సోరియాసిస్ బారిన పడ్డవాళ్ళు తప్పకుండా అలక్ష్యం చేయకుండా తొందరగా వైద్యులను సంప్రదించితే మీకు సరిపడేటటువంటి వైద్య విధానాలను, మంచి మందులను సూచించి మిమ్మల్ని ఆ వ్యాధి బారి నుంచి పూర్తిగా బయటకు తీసుకువచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మంచి మందులు ఆయుర్వేద వైద్య విధానంలో ఉన్నాయి. కావున ఆయుర్వేద వైద్య విధులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఈరోజు ఈ కార్యక్రమం ముగిస్తున్నాను. సెలవు.